Reddy vlogs. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఇవాళ అయితే పలావ్ షేర్వా అయితే చేద్దాం అనుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లనే మా ఛానల్ ఇంకా ముందుకైతే వెళ్తుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పలావ్లోకి అయితే ఒక ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి, అలానే మసాలా అండి. ఇదైతే ఆల్రెడీ పట్టి పెట్టుకున్నాము. పచ్చి కొబ్బరి మసాలా అంతా వేసేసి, ఇదైతే కొత్తిమీర, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 టమోటోస్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి అండి. మా అమ్మ అయితే ఆల్రెడీ రైస్ అయితే నానబెట్టేసింది. 1.5 పావు అండి, 1.5 పావు అయితే నానబెట్టింది ఆల్రెడీ. చూడండి, కాఫీ అయితే టిఫిన్ తర్వాత కాఫీ తాగటం ఎంతమందికి అలవాటు అండి? నాలాగా మీకు కూడా ఉందా? మీకు కూడా ఉంటే అలాగే ఒక కామెంట్ అయితే పెట్టండి. చూడండి, ఇలా కాఫీ తాగాకైతే చేస్తున్నాను. ముందుగా అయితే ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా అయితే కట్ చేసి పెట్టుకుందామండి. ఫస్ట్ అయితే ఇవి చిన్నగా కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, పలావ్లోకి అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఒక షేర్వాకైతే ఒక బాండీ పెట్టి ఇందులో కొద్దిగా మసాలాలన్నీ వేపుకొని ఆల్రెడీ మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. చూడండి, ఇవైతే గసగసాలు అంటారు. ఇవి వేస్తే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది షేర్వాకు. కొద్దిగా గసగసాలు అయితే వేసానండి. ఇవన్నీ ఇలా వేపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పక్కకైతే తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొట్టి కొబ్బరి అండి, ఇక్కడ ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. అలానే ఒక 2 లవంగా, 2 ఇలాచి, అలానే ఒక చెక్క కొద్దిగా అన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే కొద్దిగా టేస్ట్ అనేది వేరే ఉంటుందండి. పచ్చిగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేసి వేసుకుంటున్నాను టేస్ట్ కోసము. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసి అయితే పెట్టేసుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకుందాము. అంతలోపు పలావ్కి అయితే పెట్టేద్దామండి. చూడండి, ఒక కుండలు అయితే పెట్టాను. చూడండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. జీలకర్ర, ఆవాలు అవి చిట్పటా చిట్పటా అనేలోపు ఒక ఎండుమిర్చి అండి, అలానే ఒక చెక్క, లవంగ, అలానే ఒక 2-3 బిర్యానీ ఆకులు. ఇవి చిన్నగా ఫ్రై అయ్యాక ముందుగా తరిగి పెట్టుకుని ఆనియన్.
ఇదైతే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ అయితే కొట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. కొద్దిగా ఉప్పు వేశారంటే చాలా బాగా మగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈలోపు ఇది మిక్సీకి అయితే పట్టేద్దామండి. కొద్దిగా మెంతి, మా అమ్మ అయితే ఫ్రెష్గా తెచ్చిండేవి బాగా కట్ చేసి ఆరేసుకుంటుందండి. అదైతే వంటలో అయితే వాడుకుంటుంది. నేను కూడా అదే వేసాను. చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. మెంతి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి, అలానే గసగసాలు, కొద్దిగా మసాలా. చూడండి, ఇందులోనే టమోటో ముక్కలు మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే 3 తీసుకున్నాను. మసాలాను ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు. అలానే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఇట్లా అలాగే ధనియా, ఇందులోనే ధనియా పౌడరు, అలానే తగినంత ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు కారం అండి. కారం కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకోవాలి. అసలు ఏమీ ఉండకుండా నైస్గా పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోనే మసాలా అయితే వేసేసుకున్నాము. తగినంత మసాలా నేనైతే కొద్దిగా వేస్తున్నా అండి. దానికి సరిపడా 1.5 పావుకి సరిపడా మసాలా అయితే వేసేసి కొద్దిసేపు ఇలానే ఉంచి చాలండి. ఇంత వేసి కొద్దిగా మసాలా వాసన పోయే వరకు ఉంచి ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ పావుతో అయితే 1.5 వేసుకున్నాం కదా, 3 గ్లాసెస్ అయితే వేసుకోవాలి. 3 పావులు వేసుకోవాలి. చూడండి, 3 పావులు అయితే వేసుకోవాలి. చూడండి, 3 పావులు అయితే వేసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడే రైస్కి తగ్గినట్టు. ఇప్పుడు ఇవి బాగా బాయిల్ అవ్వాలి. వరకు అయితే మూత పెట్టేద్దాము. ఇవైతే షేర్వా చేసుకుందాం అనుకున్నాం కదా, ఇదైతే ఇంకా కొద్దిగా పేస్ట్ మెత్తగా కావాలండి. చూడండి, షేర్వాకి అయితే ఇది రెడీ అయిపోయింది పేస్ట్. ఇప్పుడైతే తిరువాత అయితే పెట్టేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా చూడండి. అయితే ఇక్కడ పెట్టేశానండి ఇవతల పక్క. ఇప్పుడైతే.
ఇప్పుడైతే కళాయి అయితే పెట్టేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని షేర్వాకు కొద్దిగా పోపు అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలా ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి అండి. కారం అలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అంటే ఇదే కొద్దిగా ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు షేర్వాని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చాలండి. ఇంకా ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షేర్వాని ఇందులో వేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, పలావ్లో కానీ ఎప్పుడైనా బిర్యానీ చేసినా కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నా అండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకుంటే షేర్వా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, గ్రేవీ అయితే చాలా బాగా చిక్కగా వచ్చింది. ఇప్పుడైతే ఇది ఆయిల్ వచ్చే వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. సాల్ట్ అయితే అయ్యిందో లేదో చూసుకొని వేసుకోవాలండి. కొద్దిగా అయితే సాల్ట్ వేస్తున్నా. ఇదైతే ఉడకాలి కొద్దిసేపు. ఇక్కడ పలావ్కి అయితే రైస్ అయితే వేసేయాలి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి కదా ఇప్పుడు. చూడండి, పలావ్లో అయితే రైస్ అయితే వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ వేసి ఇలా కలుపుకోవాలి కొద్దిగా. ఇది ఉడికేలోపు టైం పడుతుంది కొద్దిగా. కొద్దిసేపు అయితే ఇలానే కలుపుతూ ఉండాలి. అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికినట్టు షేర్వా. చూడండి, ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్ షేర్వా. మీరు కూడా ట్రై చేయండి. పలావ్లో చాలా బాగుంటుంది. పలావ్లో అయినా బిర్యానీలో అయినా ఏ సైడ్గా చాలా బాగుంటుందండి, సైడ్ కర్రీగా. పలావ్ అయితే ఉడుకుతూ ఉందండి. చూడండి, షేర్వా అయితే లైట్గా ఆయిల్ అయితే తేలింది చూడండి.